మకర తోరణం అంటే ఏంటి అన్నది ఇప్పుడు తెలుసుకుందాం. దేవాలయాల్లో దేవతా విగ్రహాల వెనుక అమర్చిన తోరణ మధ్య భాగంలో కనుగుడ్లు ముందుకు చొచ్చుకొచ్చి ఒక రాక్షస మొహం కనిపిస్తుంది మనకి. దీనికే మకర తోరణం అనే పేరుంది. ఈ రాక్షస ముఖాన్ని తోరణం మధ్య భాగంలో అమర్చడానికి కారణమేంటో కూడా స్కంద పురాణంలో ఇలా ఉంది. పూర్వము కీర్తిముఖుడనే రాక్షసుడు ఉన్నాడు. ఆయన బ్రహ్మను మెప్పించి అనేక వరాలు పొందాడు. బల పరాక్రమాలతో సమస్త భువనములలో సంపదలను తన సొంతం చేసేసుకున్నాడు. చివరకు పరమశివుని పత్నినైన జగన్మాతను కూడా పొందాలని ఆశించాడు. అతని దురాశను చూసి కోపించిన మహేశ్వరుడు అతనిని మింగివేయమని అతి భయంకరమైన అగ్నిని సృష్టించారు. పరమేశ్వరుని ఆనతి మేరకు ఆ జ్వాలాగ్ని ఆ రాక్షసుని తరమసాగింది. మరణం లేకుండా వరం పొందిన శివుని ఆజ్ఞ మేరకు ఆ బడబాగ్ని తనను ఎక్కడ దహించి వేస్తుందో అనే భయంతో పరుగులు తీస్తూ అనేక లోకాలు తిరుగుతూ అగ్ని ప్రతాపానికి తట్టుకోలేక చివరకు పరమశివుడి దగ్గరికి వచ్చి శరణు వేడుతాడు. భక్త సులభుడైన శంకరుడు ఆ రాక్షసుని రక్షించటం కోసం అగ్నిని ఉపసంహరించి తన నుదుట మూడవ కన్నుగా ధరించాడు. ఆ తర్వాతే కీర్తిముఖుడు తనకు విపరీతమైన ఆకలిగా ఉందని అంటాడు. తను తినటానికి ఏమైనా పదార్థాన్ని చూపాలని చెప్పి కూడా మహేశ్వరుని కోరుతాడు. యుక్తిగా శివుడు నిన్ను నువ్వే తిను అని చెప్తాడు. శివుని ఆనతి మేరకు కీర్తిముఖుడు మొసలి రూపం ధరించి తనను తాను ముందుగా తోక భాగం నుంచి మొదలుపెట్టి కంఠం వరకు తింటాడు. తలను తానే ఎలా తినాలో తెలియక పరమేశ్వరుడి దగ్గర వచ్చి అతని ఆకలి ఇంకా తీరలేదని శివుణ్ణి ప్రార్థిస్తాడు. ఆ ప్రార్థన ఆలకించిన పరమేశ్వరుడు ఆనాటి నుంచి అన్ని దేవతా ఆలయాల్లో దేవతామూర్తుల వెనుక భాగంలోని తోరణాగ్ర భాగాన్ని అలంకరించి దైవ దర్శనానికి వచ్చే ప్రజల అందరి దురహంకారాల్ని ఆశని తింటూ ఉండు, నీవు అందరికీ పూజనీయుడు అవుతావు అప్పుడు అని చెప్పి వరమిస్తాడు శంకరుడు. ఆనాటి నుంచి కీర్తిముఖుడు దేవతాలయాల్లోని దేవతా విగ్రహాల వెనుక ఉన్న తోరణ మధ్య భాగాన్ని తన రాక్షస ముఖంతో అధిష్ఠించి భక్తులలో ఉండే దుష్ట వికారాలను, అహంకారాలని, దురాశను తింటూ ఉన్నాడు. ఈ కారణంగానే దేవతామూర్తుల వెనుక మధ్య భాగంలో అమర్చబడిన తోరణానికి మకర తోరణం అనే పేరు వచ్చింది. ఇంకోసారి ఇంకో విషయం విందాం. ఓం నమః శివాయ.